హలో అండి. హాయ్. ఆంధ్రాలో ఉన్న అందరికీ కూడాను ఒక క్యూరియాసిటీ, మొన్నటి వరకు ఒక క్యూరియాసిటీ అయితే ఉందండి. అసలు Jagan ఎందుకు ఓడిపోయాడు? చాలామంది Jagan ఫ్యాన్స్ ఉన్నారండి. చాలామంది ఇంతకుముందు chandrababu నాయుడికి ఓటేయకుండా Jagan కి ఓటేసి గెలిపించారనమాట. ఒక్క ఛాన్స్ ఇద్దాం, ఒక్క ఛాన్స్ ఇద్దాం అని చెప్పి. కానీ అందుకు ఇప్పుడు జనాలందరూ కూడా వ్యతిరేకమైపోయారండి. ఇది నిజంగా Jagan కి ఒక షాక్ లాంటిదే నిజం చెప్పాలి అంటే. నేను కూడా ఎలక్షన్ రిజల్ట్ రేపు వస్తుందనంగా ఈరోజు ఏమనుకున్నానంటే, మేబీ కొన్ని కాకపోయినా, సగం కాకపోయినా కొన్నైనా, ఇంతకుముందు ఫుల్ మెజారిటీతో Jagan గెలిచాడు కదా, సో ఈసారి కొంచెమన్నా హాఫ్ అన్నా వస్తుంది అని అనుకున్నాను అనమాట. కానీ ఈసారి హాఫ్ కూడా రాలేదండి, సగం సీట్లు కూడా రాలేదన్నమాట Jagan కి. అసలు ఎంత చిత్తు చిత్తుగా ఓడిపోయారంటే చాలా దారుణంగా ఓడిపోయారండి. సో Jagan ఓడిపోవడానికి ఒక థర్టీన్ రీజన్స్ అయితే ఉన్నాయన్నమాట. చాలా చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్ రీజన్స్ అయితే ఉన్నాయండి. అవి ఇక్కడ నేను మీకు మెన్షన్ చేస్తున్నాను, చూడండి ఒకసారి. నిజంగా చాలామంది షాక్ అనమాట, అసలు ఎలా ఓడిపోయారు ఏంటి ఇదంతా కూడాను. కానీ ఒక విషయం అయితే, అంటే నా రీసెర్చ్లో నేను ఒకటైతే తెలుసుకున్నానండి. ఎప్పుడైనా కానీ జనాలు ఏది చూడరు అని అనుకుంటా ఉంటారనమాట ఎవరైనా కానీ. జనాలకు అన్నీ తెలుసు, అన్నీ ఆలోచిస్తారు, అన్నీ చూస్తారు, అసలు వాళ్ళ మాట తీరేంటి అన్నీ కూడా ఉంటుందండి. కానీ ఒక విషయం అయితే చెప్తున్నాను వినండి. ఎలక్షన్ రిజల్ట్ వచ్చే ముందు నేనైతే ఖచ్చితంగా అనుకున్నానండి, Jagan ఓడిపోతాడు, ఈసారి పక్కా Jagan ఓడిపోతాడు. సో ఎలక్షన్ రిజల్ట్ ముందే కాదు, నేను ఇంకా కొంచెం ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ ముందే నేను ఇంకా ఫిక్స్ అయిపోయాను అనమాట, ఈసారి Jagan రాడు, ఈసారి ఖచ్చితంగా వచ్చేది TDPనే అని చెప్పి. నేను ఎలా ఫిక్స్ అయ్యానంటే, నేను ఎక్కువగా రాజకీయాలు చూడనండి, ఏదో తక్కువ జస్ట్ కొంచెం కొంచెం అలా అప్పుడప్పుడు న్యూస్ పెడతా ఉంటానన్నమాట, పెట్టి చూసుకుంటా ఉంటాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి నాకు తెలిసిన కొన్ని రీజన్స్ చెప్తానండి. అవి మీరు కరెక్టో కాదో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా? నాకు తెలిసిన, నేను న్యూస్లో చూసిన, నేను రీసెర్చ్ చేసిన కొన్ని రీజన్స్ అయితే మీతో చెప్తాను. ముందుగా ఒకటి చెప్తున్నాను వినండి. Jagan ఓడిపోవడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే, Jagan, chandrababu నాయుడు, pavan kalyan ఇద్దరూ మెయిన్ లీడర్స్ కలవడం వల్ల. సో మెయిన్ మెయిన్ లీడర్స్ కలవడం వల్ల. నెక్స్ట్ ఇంకొక విషయం వచ్చేసి ఏంటి అంటే, Jagan కావాలని chandrababu నాయుడిని పోలీస్ స్టేషన్కి పంపించాడు, జైలుకి పంపించాడు. ఇది మీ అందరికి కూడా తెలిసిందే అండి. సో అది ఒక పెద్ద రీజన్ అండి. chandrababu నాయుడికి సింపతి కూడా వచ్చిందనమాట అక్కడైతే. నిజంగా అప్పుడు కొంచెం ఇబ్బంది పడ్డారు, ఒక తెలుగుదేశం నాయకుడు జైలుకి వెళ్ళాడని చెప్పి. కానీ జనాల్లో చాలా సింపతి వచ్చిందండి. అందులో ఒక స్టార్ హీరో వచ్చేసి pavan kalyan. pavan kalyan వచ్చేసి అప్పుడు ఎవరు హెల్ప్ చేయలేదన్నమాట.
chandrababu నాయుడిని జైలు నుంచి బయటకు తీసుకొని రావడానికి. కానీ pavan kalyan, Lokesh జైలు బయట నిలబడ్డం, వెళ్ళి ఫ్రీక్వెంట్లీగా chandrababu నాయుడిని కలవడం, సో ఇదంతా ఒక పెద్ద ఇదైపోయింది. సో ఇంకట్లా అట్లా అట్లా బాగా మీడియాలో ఎంత ఇదిగా చెప్పారంటే అసలు అప్పుడు ఒక పెద్ద హాట్ టాపిక్ అయిపోయిందండి నిజంగా. చాలామంది అనుకున్నారనమాట chandrababu నాయుడు జైలు నుంచి రావాలి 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 అని చెప్పి సామాన్య ప్రజలు కూడా కోరుకున్నారండి. సో ఇంకొక మెయిన్ విషయం వచ్చేసి ఏంటి అంటే ysrcp పార్టీలో ఉన్న వాళ్ళు చాలామంది కూడాను ఎంత దారుణంగా మాట్లాడతారంటే, ఎంత బ్యాడ్ లాంగ్వేజ్ యూజ్ చేస్తారంటే చాలా దారుణమైన బ్యాడ్ లాంగ్వేజ్ యూజ్ చేస్తారండి. సో ఇది నేను ఇప్పుడు చెప్తుంది ఏదో ysrcp పార్టీని తక్కువ చేయాలని కాదు, TDP పార్టీని ఎక్కువ చేయాలని కాదండి. అంటే కొన్ని స్ట్రాటజీస్ ఉంటాయన్నమాట, అవి గనక ఫాలో అయితే ఎవరైనా కానీ ముందుకెళ్ళిపోవచ్చండి. ఇది సామాన్య ప్రజలైనా కానీ రాజకీయ నాయకులైనా కానీ. సో అంటా ఉంటారు చూసారా, రాజకీయ నాయకులు బ్రెయిన్ బ్రెయిన్ అనేది పవర్ఫుల్ ఉంటుంది. వాళ్ళు ఎన్ని స్ట్రాటజీస్ ఉపయోగిస్తారంటే ఒకటి పోతే ఇంకొకటి, ఒక ప్లాన్ పోతే ఇంకొకటి. సో అట్లా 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 ఎట్లయినా ముందుకు రావాలనుకుంటారు. ఇంతకుముందు గగన్ రా Jagan రావాలి అని చెప్పి చాలా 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 అసలుకి జనాలు ఎంతమంది కోరుకున్నారంటే, సో ఇప్పుడు కూడా కొంతమంది డిసప్పాయింట్ అయిపోయారు Jagan రాకపోవడం వల్ల. సో జనాలు ఏమనుకుంటున్నారంటే పాకెట్లోకి డబ్బులు వస్తున్నాయి, Jagan ఎంతో కొంత మనీ వేస్తున్నాడు, అందరికీ వేయట్లేదండి. నేనైతే ఇంతవరకు ఏం డబ్బులు తీసుకోలేదు, ఒక రూపాయి గవర్నమెంట్ సొమ్ము అయితే నేను తీసుకోలేదు. చిన్నప్పుడు chandrababu నాయుడు వేసిన కొన్ని డబ్బులు అయితే నాకైతే వచ్చాయండి, అవి నేనైతే తీసుకున్నాను. నేను చిన్నపిల్లగా ఉన్నప్పుడు, నాకు వన్ ఇయర్ అట్లా ఉన్నప్పుడు, నాకు సెవెన్ సెవెంటీన్ ఎయిటీన్ ఇయర్స్ వరకు వచ్చాయన్నమాట chandrababu నాయుడు వేసిన డబ్బులు. అదొక్కటే నేను తిన్నాను, కానీ రిమైనింగ్ నాకు ఇంకేమీ గవర్నమెంట్ దగ్గర నుంచి ఏమీ రాలేదు. మాకు రేషన్ కార్డు కూడా లేదు. సో ఎవరన్నా గెలిస్తే నాకు వచ్చే సపోర్ట్ కూడా ఏమీ లేదనమాట. జస్ట్ నార్మల్గా నేను ఏదైతే రీసెర్చ్ చేశానో, నేను ఏదైతే చూసానో అది మీతో షేర్ చేస్తున్నాను అంతే. సో అట్లాగా వల్గర్ లాంగ్వేజ్ యూజ్ చేస్తూ ఉంటారు జనాలు చాలామందిని. ఎవరై ఎవరైతే వాళ్ళకి ysrcpకి ఎదురు తిరుగుతారో వాళ్ళని ఏదో ఒకటి చేయడం, చంపేయడం, వాళ్ళని కొట్టడం, వాళ్ళని జైల్లో పెట్టడం. సో మెయిన్లీ TDP క్యాండిడేట్స్ని కూడా చాలామంది సపోర్ట్ చేసే వాళ్ళని కూడా జైల్లో పెట్టేశారండి. సో ఇంకేం లేదు, ఒక కిరాతకంలాగా చేశారనమాట. ఒక డిగ్నిటీ ఉన్న సీఎం చేయాల్సిన పనులు కాకుండా సో అలా చేశారు. సీఎం చేశారో, సీఎం లోప సీఎంతో పాటు ఉన్న వాళ్ళు చేశారో, ఎమ్మెల్యేలు చేశారో, ఎవరు చేశారో మనకు తెలియదు కానీ సో అట్లాగా. సో నేనైతే బాగా బాధపడ్డ విషయం ఏంటి అంటే, ఒకరోజు ysrcp వాళ్ళండి ఒక పోలీస్ కరోనా టైంలో ఒక గవర్నమెంట్ డాక్టర్‌ని అసలకి మాస్కులు లేవని అడిగినందుకు ఎంత దారుణంగా రోడ్డు మీద కొట్టారంటే అతనికి చివరికి మెంటలొచ్చి చనిపోయేటట్టు చేశారనమాట. తనంతటికి తను ఉరేసుకొని చనిపోయేటట్లు చేశారండి. అది నిజంగా నాకు చాలా బాధ అనిపించిందనమాట. అప్పుడు నేను చాలా బాధపడ్డానండి. సామాన్య ప్రజలకి ఏం తెలుసండి చెప్పండి. అందులో ఒక గవర్నమెంట్ డాక్టర్ అతను. మాస్కులు లేవని అడిగినందుకు అట్లా అట్లా ఇది చేసేసారండి. నిజంగా అలాంటి పనులు చేస్తే జనాల్లో చాలా వ్యతిరేకం పెరిగిపోతుందండి. ఇలానే చేసుకున్నారనమాట ప్రతిసారి ysrcp వాళ్ళు, వాళ్ళని వాళ్ళు తక్కువ చేసుకున్నారు. అంటే TDP కి ఒక TDP కి ఫుల్ ఛాన్సెస్ ఇచ్చారనమాట TDP గెలవడానికి. TDP గెలవడానికి ప్రయత్నించింది. ఈ ఫైవ్ ఇయర్స్‌లో వన్ ఇయర్ దగ్గర నుంచి బాగా ప్రయత్నించింది. కానీ వీళ్ళింకా ysrcp వాళ్ళు ఇంకా ఛాన్సులు ఎక్కువ ఇచ్చారనమాట. అందులో ఈ ఇద్దరు, ఇద్దరు కలవడం వల్ల ఒక కూటమిలాగా, పైగా వచ్చేసి ఆహ్, మోడీ కూడా కలవడం వల్ల కంపల్సరీగా ఎక్కువ ఓట్లు పడిపోయాయండి. అసలకి కూటమి అంటేనే ముగ్గురు, ముగ్గురు కలుసున్నారు కాబట్టి ఎక్కువ ఓట్లు పడిపోయాయి. ఇంక అందులో TDP ఎక్కువగా గెలవడానికి ఆస్కారం అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. ఆహ్, నిజంగా ఈ ఎలక్షన్ రిజల్ట్ వచ్చిన తర్వాత చాలామంది చాలా విధాలుగా షాక్ అయిపోయారండి. ఆహ్, Jagan రెడ్డి అయితే ysrcp నాయకుడు Jagan రెడ్డి మన మాజీ సీఎం. అసలు ఇంట్లో నుంచి తను బయటికి రాకపోవడం, ఎవరిని కలవకపోవడం, సో ఇలా జరిగిందనమాట. ఇలా జరిగింది. నిజంగా ఓడిపోతే బాధపడతారు కదండీ! అప్పుడు తెలంగాణలో కూడా బీఆర్ఎస్ ఓడిపోతే ఆహ్, కేసీఆర్‌కి కూడాను జ్వరం వచ్చింది. సో అంటే ఒక రకమైన ఫీలింగ్ ఉంటది కదండీ ఓడిపోతే. అప్పటి వరకు పదవిలో ఉండి ఓడిపోతే ఇంకందరూ అందరూ కొలాప్స్ అయిపోయారు. సీట్లు కూడా ఏం రాలేదు కదా ysrcpకి. నిజంగా అది కొంచెం బాధాకరమైన విషయమే అండి. నాకు కూడా కొంచెం బాధ అనిపించింది. TDP గెలిచినందుకు సరే మన మారుతదేమో మన లైఫ్, ఉద్యోగాలు అవన్నీ వస్తాయేమో అన్నది ఒకటి ఉంది. కానీ TDP ఫోకస్ చేస్తదండి. వైసీపీ అస్సలు జాబ్స్ మీద ఫోకస్ చేయలేదు. ఈ వీడియో ఎలా అనిపించింది కామెంట్ సెక్షన్‌లో షేర్.